హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మురుకులు వండడానికి మినప్పప్పు వేసి మురుకులు అయితే చేస్తున్నానండి. మన ఛానల్లో పుట్నాల పప్పుతో అలాగే ఆనియన్తో చేసిన మురుకులు వీడియోలు ఉన్నాయి. ఈరోజైతే మినప్పప్పుతో వేసి మినప్పప్పు అయితే వేసి పిండి పట్టించుకొచ్చి మురుకులు అనేది ఎలా చేస్తానో చూపిస్తాను. ఈ బియ్యం వచ్చి ఆరు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. ఆరు గ్లాసులు బియ్యానికి అదే గ్లాస్తో గ్లాస్ మినపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇవి బియ్యము ఈ కలిసే వరకు కలిపి పిండి గిన్నెకి అయితే పంపిస్తానండి. పిండి పట్టించుకొచ్చుకుంటాం ఇప్పుడు వీటిని. పిండి అయితే పట్టించుకొచ్చుకున్నామండి. దీనిలోకి మనకు కావాల్సినవి వేసుకుందాం. ఇదైతే వామ్ అండి. వాము ఇది ఒక యాభై గ్రాముల దాకా ఉంటుంది. యాభై గ్రాములు ఇచ్చాడా పది రూపాయలకి. ఇవి వచ్చి నువ్వులండి. నువ్వులు అనేది మీ ఆప్షను. నేనైతే నువ్వులు కూడా వేసి మురుకులు అయితే చేస్తున్నాను. నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇవి ఒక వంద గ్రాముల దాకా ఉంటాయి నువ్వులు. రుచికి సరిపడా మనం తినే సాల్ట్ని బట్టి సాల్ట్ వేసుకోవాలి. మనం తీసుకునే క్వాంటిటీ ఉంటుంది కదండి, దానికి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే కారం కూడా వేసుకుంటున్నానండి. కారం అనేది నేను కొంచెం తక్కువే తీసుకుంటున్నానండి, మాకు పిల్లలు తినాలని. ఇవన్నీ వేసి పొడిపిండిలో ఒకసారి కలుపుకుందామండి. దసరా పండక్కి మీరేమేం పిండి వంటలు చేసుకున్నారో కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు మురుకులతో స్టార్ట్ చేశాను. స్వీట్ కూడా ఏదో ఒకటి చేస్తాను ఈ సమ్మర్ హాలిడేస్ అయిపోయి, సమ్మర్ హాలిడేస్ కాదు దసరా హాలిడేస్ హాలిడేస్ అయిపోయే లోపల. పిండిలో ఒకసారి ఇలా మనం వేసుకున్న కారం, సాల్టు, నువ్వులు వేసుకున్నాం, వాము వేసుకున్నాం కదండి, పొడి పిండిలో కలిపేసుకుంటున్నాను ఒకసారి.
కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండి అయితే కలుపుకుందామండి. మినప్పప్పు వేసుకున్నాం కదండి, పిండి అనేది కొంచెం జిగురు వస్తుంది మనకి కలిపేటప్పుడు. అందుకు కొద్ది కొద్దిగా నీళ్ళు అయితే వేసి పిండి అయితే కలుపుకుందాం. పిండి అంతా కలిపిన తర్వాత చూపిస్తాను. పిండి అనేది ఇలా కలుపుకున్నానండి. మనకి మరీ జారుగా ఉండకూడదు, ఆయిల్ అనేది లాగేస్తుంది. మనకి చక్రాల గిద్దల్లో పెట్టుకోవడానికి అనుకూలంగా ఉండేటట్టు ఇలా కలుపుకోవాలి. ఆయిల్ అనేది స్టవ్ పై పెట్టి వేడి చేసుకుంటున్నాను. చేయి తడితేసి పిండి పెట్టుకుంటే మనం మినప్పిండి వేసి చేసాం కాబట్టి కలర్ అనేది ఇలాగే ఉంటుందండి. ఇక చూసి తీసుకోవడమే. ఇలా ఉడికే పొంగు అనేది తగ్గిన తర్వాత తీసుకుంటే మనకు కాలినట్టే. అలా చూసి తీసేసుకుంటే సరిపోతుంది.
నేను తీసుకున్న పిండంతా ఇలా చక్రాల కింద అయితే ఒత్తేసుకున్నానండి. ఒత్తుకున్న తర్వాత మనం తీసుకున్న ఈ చక్రాలన్నీ గాలిపోని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి ఫ్రెష్గా. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.